ప్రధానంగా కొన్ని సంవత్సరాల తరబడిగా వ్యాపారస్తులు వ్యాపారం రీత్యా వస్తున్నటువంటి జనాలకు యూరిన్స్ కానీ బాత్రూమ్స్ కానీ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఆర్మూరు పట్టణంలో కనబడతా ఉంది. అట్లాగే షాపులలో పనిచేస్తున్నటువంటి పాపం లేడీస్ వర్కర్స్కు అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. కనుక ఎంటర్ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ఏదైతే నిధులు ఉన్నాయో ఆ నిధుల్ని ఈ యొక్క ప్రాంతానికి ఖర్చు పెట్టడానికి ఎమ్మెల్యే కూడా సహకరించాలి, కమిషనర్ గారు కూడా సహకరించాలి. అట్లాంటప్పుడే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు చాలా తీరుతాయనేటటువంటి విషయాన్ని ఒకసారి దృష్టికి తీసుకొద్దామని ఇవాళ కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. కనుక ఇవాళ ఎట్లయితే ఈ బాత్రూమ్లను ఖచ్చితంగా నిర్వహించి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి సౌకర్యాలు కల్పించాలని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథాగా మేము డిమాండ్ చేస్తాం.